మలయాళ super star Mohan Lal pan India చిత్రం వృషభ బాక్సాఫీస్ వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. 70 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం కేవలం 2 కోట్ల వసూళ్లకు పరిమితమైంది.
మోహన్ లాల్ నటించిన వృషభ పాన్ ఇండియా చిత్రంగా భారీ అంచనాలతో విడుదలైనప్పటికీ బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. దాదాపు 70 కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా కేవలం 2 కోట్ల వసూళ్లకు పరిమితమైంది. విడుదల సమయంలో మోహన్ లాల్ తల్లి మరణం ఆయనను బాధించడంతో ప్రమోషన్లు సరిగా జరగలేదు. ఈ విషాదం చిత్ర వసూళ్లపై ప్రభావం చూపినట్లు కనిపిస్తోంది. ప్రేక్షకుల నుండి సానుకూల స్పందన రాలేదు. కథ, నిర్మాణ విలువలు ఆకట్టుకోలేదనే విమర్శలు వెలువడుతున్నాయి. భారీ అంచనాలతో మొదలైన ఈ ప్రాజెక్ట్ ఇలా నిరాశపరచడం మోహన్ లాల్ అభిమానులను కలిచివేసింది.
తను మాట్లాడిన ప్రతి మాటకి నా ఖడ్గమే సమాధానం చెబుతుంది.
ప్రముఖ మాస్ దర్శకుడు బోయపాటి శ్రీను బాలీవుడ్ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టే అవకాశం ఉందని రూమర్లు వినిపిస్తున్నాయి. మాస్ చిత్రాలతో పేరొందిన ఆయన తాజా చిత్రం అఖండ 2 పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయం సాధించింది. ఇప్పుడు హిందీ సినిమా దర్శకత్వం చేపట్టనున్నారనే చర్చ జరుగుతోంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం.
తెలుగు సినిమా రంగంలో మాస్ దర్శకుల్లో ముందు వరుసల్లో నిలిచిన బోయపాటి శ్రీను తొలి చిత్రం నుంచి తనదైన శైలిని కొనసాగిస్తున్నారు. ప్రతి హీరోలోనూ బలమైన మాస్ ఇమేజ్ను బయటపెట్టడంలో ఆయన నైపుణ్యం అందరికీ తెలిసిందే. ఇటీవల నందమూరి బాలకృష్ణతో చేసిన అఖండ 2 పాన్ ఇండియా చిత్రంగా మారి భారీ విజయాన్ని అందుకుంది. ఈ చిత్రం తర్వాత బోయపాటి తదుపరి ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రాలేదు. అయితే తాజాగా బాలీవుడ్లోకి ప్రవేశించే అవకాశం ఉందని రూమర్లు వ్యాప్తి చెందుతున్నాయి. ఆయన మాస్ శైలికి సరిపడే హీరో, నిర్మాత ఎవరనేది ఇంకా స్పష్టత రాలేదు. గతంలో ఆయన దర్శకత్వంలో వచ్చిన సరైనోడు, జయ జానకి నాయక చిత్రాలు హిందీ ప్రేక్షకుల నుంచి యూట్యూబ్లో అద్భుత స్పందన పొందాయి. దీంతో డైరెక్ట్ హిందీ చిత్రం తీస్తే భారీ ప్రభావం చూపుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఈ విషయంపై అధికారిక సమాచారం రావాల్సి ఉంది.
నేను రణాన్ని,
నేను నీ మరణాన్ని,
నేను విలయం.
అఖిల్ లెనిన్ చిత్రంలో బాలీవుడ్ నటి అనన్య పాండే స్పెషల్ సాంగ్ లో కనిపించనున్నారని సమాచారం. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ వేసవిలో రిలీజ్ కానుంది. చిత్ర యూనిట్ అనన్యతో చర్చలు జరుపుతోంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం.
అక్కినేని హీరోగా మురళీకృష్ణ అబ్బూరు దర్శకత్వంలో తెరకెక్కుతున్న లెనిన్ చిత్రం షూటింగ్ దశలో ఉంది. పల్లెటూరి నేపథ్యంలో సాగే ఈ మాస్ యాక్షన్ డ్రామాను వేసవి కానుకగా విడుదల చేయనున్నారు. ఇందులో బాలీవుడ్ నటి అనన్య పాండే స్పెషల్ సాంగ్లో అతిథి పాత్ర పోషించే అవకాశం ఉంది. అనన్య టీంతో చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇంకా ఖరారు కాలేదు. ఈ చిత్రంలో ఈ పాట హైలైట్ గా నిలుస్తుందని మేకర్స్ భావిస్తున్నారు. గతంలో విజయ్ దేవరకొండతో లైగర్ చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన అనన్యకు ఆ చిత్రం నిరాశపరిచింది. ఈ సినిమాలో అఖిల్ సరసన భాగ్యశ్రీ నటిస్తోంది.